ఆ, మరి పోషక విలువలు కలిగిన మిల్లెట్స్ యొక్క వినియోగం మనకు తక్కువగా ఉంది ఈ రోజుల్లో. వాటిని ఆ వినియోగాన్ని పెంచుతూ ఈ మనకు ఎవరైతే మనకు అందరు కూడా కన్జ్యూమర్స్ ఈ మిల్లెట్స్తో తయారు చేసిన ప్రోడక్ట్స్ని వారు వాడితే ఒకవైపు మనకు ఆ, వారికి ఆరోగ్యము లభిస్తుంది, అలాగే మనకు పోషక విలువలతో కూడిన ఆహారం కూడా లభిస్తుంది. సో అందుకని చెప్పేసి మిల్లెట్స్ కల్టివేషన్ని పెంచడము, అలాగే మిల్లెట్ ప్రోడక్ట్స్ని ప్రమోట్ చేయడము, అందులోనూ ఎస్హెచ్జి ఉమెన్ తయారు చేసిన ప్రోడక్ట్స్కు సరైన మార్కెట్ తీసుకుని రావాలని చెప్పేసి ఈరోజు స్టేట్ లెవెల్ ఒక వర్క్షాప్ ఇక్కడ ఏర్పాటు చేసుకుని రాష్ట్ర స్థాయిలో మనకు జిల్లాల వారీగా మన మహిళా గ్రూపులు తయారు చేసిన ప్రోడక్ట్స్ని కూడా డిస్ప్లే చేయడం జరిగింది. మరి వీటన్నిటిని ప్రమోట్ చేస్తూ అంటే రాగితోనూ, జ సజ్జతోనూ, జొన్నతోనూ మనకు వీటితో తయారు చేసిన నువ్వులతో తయారు చేసిన మనకు ప్రోడక్ట్స్ ఈ వీటి వినియోగాన్ని పెంచడానికి అన్ని చర్యలు తీసుకున్నాము. అంటే మహిళా మార్ట్లు ఇప్పటికీ రాష్ట్రంలో రెండు మహిళా మార్ట్లు స్టార్ట్ అయ్యాయి, కాకినాడలోను కర్నూలు జిల్లాలోను. మొత్తము యాభై రెండు అంటే జిల్లాకు రెండు చొప్పున మనకు అక్టోబర్ నవంబర్ నెలల లోపల ఏర్పాటు చేయాలని టార్గెట్ పెట్టుకొని ముందుకెళ్తున్నాము. అలాగే మా అవి సక్సెస్ అయితే మనకు మరి ప్రతి మండలంలోనూ ఒక మహిళా మార్ట్ ఏర్పాటు చేసే ప్లాన్ ఒకటి ఉంది. చిరుధాన్యాల ప్రమోషన్ దీనికి మనకు మూడు రకాలుగా ఉంటుంది. ఒకటేమో కల్టివేషన్ పెంచడము, అంటే ఏరియా అండర్ కల్టివేషన్, మనకు సాగు ఎక్కువ చేయడము. రెండవది దాంతోపాటు మనకు ప్రోడక్ట్స్ తయారు చేసేందుకు శిక్షణనిచ్చి మరి ఆ ప్రోడక్ట్స్ అన్నీ మనకు తయారు చేయించడము, ఆ ప్రోడక్ట్స్కి మార్కెట్ చేయడము మనకు ఒకటి. అలాగే ఈ రెండు కాకుండా మెయిన్ వచ్చేసి అవేర్నెస్. ఈరోజు వినియోగదారుడికి ఈ పిజ్జా బర్గర్ తిన్నామంటే చాలా ఇంట్రెస్ట్, కానీ దాంట్లో ఉన్న పోషక విలువల గురించి ఇంట్రెస్ట్ ఉండదు. కానీ అవి ఆరోగ్యానికి ఎంతో మనకు హానికరం చేస్తాయనేది వాళ్ళకు తెలియజెప్పి ఇవి మీరు తింటే బాగుంటుంది అనేసి మనకు రాగితో కూడిన కానీ, సజ్జలతో కూడిన కానీ, జొన్నలతో కూడిన ఇదొకటిను. అలాగే చాలామందికి అపోహ ఏమంటే దీంతో తయారు చేసిన పదార్థాలు అంత రుచికరంగా ఉండవని ఒక రాంగ్ నోషన్, అది తప్పు అని చెప్పి చెప్పి దీంతో కూడా చాలా రుచికరమైన పదార్థాలు తయారు చేసుకోవచ్చు అని తెలియజేయడమే మనకి ఈ మూడు రకాలుగా అంటే అవేర్నెస్, కల్టివేషన్ పెంచడము, ప్రోడక్ట్స్ ప్రమోషన్ చేయడం.
నుంచి వచ్చామండి. ఇక్కడ చిరుధాన్యాల ఎగ్జిబిషన్ టైపు పెట్టడం జరిగింది. ఇక్కడ ఏంటనంటే దీన్ని ఎక్స్పోర్ట్ చేయడం కోసం అంటే ఇప్పుడున్న జనరేషన్కి వీటి గురించి అనేది చాలా తక్కువ తెలుస్తుంది. ప్రోటీన్స్ కానీ ఐరన్స్ కానీ అవన్నీ కూడా ఇప్పుడేం తెలియట్లేదు. అన్నీ కూడా జంక్ ఫుడ్స్కి అలవాటు పడిపోయారు. మా ఇది పెట్టడం వల్ల ఏంటంటే ప్రతి ఒక్కరికి వీటి గురించి అవగాహన కలగ జరగడం జరుగుతుంది. ఇంకోటి ప్రతి ఒక్కరికి హెల్తీగా ఉండడం ఎట్లా, దేని గురించి, వేటి వల్ల హెల్తీగా ఉంటారు అనేది కూడా చెప్పడం జరుగుతుంది ఇలాంటివి పెట్టడం వల్ల.